Hello guys, welcome back to our channel. నేనైతే రీసెంట్గా one week డైట్ చేశాను అనమాట. Diet in the sense healthy life స్టైల్కి change అవుదామని చెప్పి ట్రై చేశాము. అండ్ ఈ 7 డేస్లో 3 డేస్ మాత్రమే మేము వాకింగ్కి వెళ్ళాము. నెక్స్ట్ 4 డేస్ వాకింగ్కి కూడా వెళ్ళలేదు. అండ్ హోమ్ వర్కౌట్స్ కూడా నెక్స్ట్ 4 డేస్ చేయలేదు. ఫస్ట్ 3 డేస్ ఒక 20 మినిట్స్ అలా చేసాం అంతే. అండ్ ఫుడ్ చేంజెస్ అయితే చాలా చేసుకున్నాం అనమాట. అండ్ టైమింగ్స్ కూడా మార్నింగ్ 10కి స్టార్ట్ చేసి ఫాస్ట్ అనేది 6కి ఎండ్ చేసేసాము. ఒకవేళ ఎప్పుడైనా 11 అయ్యిందనుకోండి, 7 వరకు అలాగా చూసుకున్నాం అనమాట. సో ఈ one week చేసినందుకు ఆల్మోస్ట్ నేనైతే 2.5 కేజెస్ తగ్గాను అనమాట. సో ఇంకొన్ని డేస్ చేద్దాం అని అనుకుంటున్నాను ఈ ఛాలెంజ్ని. నాకైతే చాలా బాగా అనిపించింది. బట్ కుకింగ్కి కొంచెం టైం పట్టొచ్చు కానీ బట్ హెల్దీ వేలో తగ్గొచ్చు అనిపించింది. అండ్ ఎక్సర్సైజెస్ కూడా ఎక్కువ చేయకుండా మిల్లెట్స్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల చాలా రిజల్ట్ తొందరగా కనిపించింది అనిపించింది నాకైతే. ఎందుకంటే డైలీ మిల్లెట్స్ని యాడ్ చేసుకున్నాము. ఎయిదర్ కొర్రలు కానీ, అరికెలు కానీ, ఊదలు కానీ, లేకపోతే ఉలవలు కానీ, ఇలా ఏదో ఒకటి యాడ్ చేసుకున్నాం అనమాట. దోశకి, ఇడ్లీకి సేమ్ ఒక బ్యాటర్ మనము రుబ్బుకుంటే సరిపోతుంది. సో అలాగా బ్రేక్ఫాస్ట్ కూడా హెల్తీగా తీసుకున్నాము, లంచ్ కూడా హెల్తీగా తీసుకున్నాము. ఈవెన్ సూప్స్ కూడా తీసుకోవచ్చు, కానీ నేనైతే ఈ one week soups try చేయలేదు. So coming next week soups try చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కన్సిస్టెన్సీ అనమాట. అంటే ఒక 2 డేస్ 3 డేస్ చేశాక ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. నాకైతే నేను మధ్యలో డైట్ చేస్తున్నప్పుడు ఒకరోజు బయటికి వెళ్ళాము. సో మా హస్బెండ్ ఇంకా మా బావగారు వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళు దోశ తిన్నారు, ఇంకా చాలా తిన్నారు, బిర్యానీ అవన్నీ, టీ తాగారు. ఇంకా నాకెందుకో తినాలనిపించలేదు. నేనైతే బాక్స్ పట్టుకుని వెళ్ళాను అనమాట, ఇంట్లో స్నాక్స్ చేసుకున్నవి. సో బయట తినడం కన్నా అలా ఇంట్లో ఫ్రూట్స్ స్నాక్స్ ఏవో ఒకటి తీసుకెళ్తే మనకు ఆకలి వేసినా ఇవే తినొచ్చు అనిపించింది. సో కొంచెం కంట్రోల్ ఉండాలి. స్టార్టింగ్ 2 డేస్ కొంచెం టఫ్ అనిపించింది, కానీ తర్వాత నుండి నాకు చాలా ఈజీగానే అనిపించింది అనమాట. సో నాకైతే ఈ రిజల్ట్ చాలా బాగా అనిపించింది. సో చూద్దాము ఇంకొన్ని డేస్ చేసి ఎంత బాగా మనము తగ్గుతాము అని అనిపించింది. నేనైతే డైలీ 7 డేస్ తీసిన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసేయండి, అన్నీ ఉన్నాయన్నమాట. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని చెప్పి ప్లేలిస్ట్ ఉంది. సో అందులో 7 డేస్ది ఫాస్టింగ్ ఎలా చేశాను, నేను ఏమేమి కుక్ చేసుకున్నాను అన్నీ అందులో మెన్షన్ చేశాను. సో అదనమాట ఈరోజు వీడియో. అండ్ ఈ 8th day నుంచి కూడా పోస్ట్ చేయనా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. సో చూద్దాం, పాజిటివ్ రెస్పాన్స్ ఉంటే అప్పుడు ఈ కొన్ని డేస్ కూడా చేస్తాను, లేదంటే లేదనమాట. బట్ డైట్ అయితే నేనైతే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. సో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ of మిల్లెట్స్తో specials అన్నీ చేసుకొని ఇంకా స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. అంటే మళ్ళీ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. మిల్లెట్స్ అనేవి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతున్నాయి డైట్లో. Thank you for watching our video.